చూడండి, నేను చేసిన పచ్చడి స్వీట్ ఆవకాయ అనమాట. ఇవి ఏంటంటే మంచిగా ఎండలో ఆరబెట్టేసుకున్నాను పళ్ళాన్ని. ఇది ఏమంటే ముక్కలన్నీ తీసి ఇందులో వెయ్యాలి. ఇగో ఇలాంటిది ఉంటుంది కదా, ఇలాంటి దాంతో తీసేసి ఇలా వడకట్టేసి చూడండి, జ్యూస్ అంతా కింద కారేస్తుంది కదా. జ్యూస్ కూడా పెట్టుకోవాలి, అలాగే ముక్కలు కూడా పెట్టుకోవాలి. ఎండలో పెట్టేసుకుంటే పాకం అంతా ముక్కలకు పడుతుంది అనమాట. ఒక 4-5 డేస్ అయితే పెట్టుకోవాలి. ఈరోజు మా ఇంట్లో మంచిగా మా ఇంటికి ఎండ వచ్చిందనమాట. కొద్దిగా ఎండ కాస్తుంది, ఎండలో పెడదామని. డాబా మీద పెట్టొచ్చు కానీ డాబా పైన నేను పెట్టలేదు. ఇట్లాగా ముక్కలు మంచిగా ఇట్లాగా అంతా చూడండి, జ్యూస్ అంతా వడకట్టేసిన తర్వాత ముక్కలు ఇందులో వేసేసుకుంటే మంచిగా ఎండుతాయి. పాకం పడతాయి, ఏం లేదు, పాకం పట్టేస్తాయి అన్నమాట. ఇంకో పళ్ళు ఉంటే బాగుండు. చూసారు కదండి, చాలా బాగుంటుంది. ఇది 1 ఇయర్ అయినా ఖరాబ్ అవ్వదు, బెల్లమే కాబట్టి ఖరాబ్ అవ్వదు. కాకపోతే మనం అంటే ఎండ కాస్తే ఎండలో పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. పాకం లాగా వస్తుంది, ఇంకా దగ్గరగా పాకం అంతా దగ్గరికి వచ్చేస్తుంది. ఇంకా ఇలా వడకడుతున్నాను. మనకి మామూలు ఆవకాయ కన్నా ఇదే బాగుంటుంది, మంచిగా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. గుడ్ల మీద అక్కడే ఎండబెడతారు కదా, అది పాకం అంతా గుడ్డకు అంటుకుపోతుంది. అలాగే ఎప్పుడు పెట్టకూడదు. కొంతమంది ఏం చేస్తారంటే క్లాత్ల మీద ఎండబెడతారు ఈ ముక్కలన్నీ తీసి. ఆ పాకం అంతా ముక్కలకు అంటుకుపోతుంది కదా, అస్సలు బాగుండదు కదా ఆ పాకం. మరి ఇంత కష్టపడి మనం బోల్డు డబ్బులు ఖర్చు పెట్టి పెట్టుకుంటామా, మళ్ళీ పాకం అంతా గుడ్లకు అంటుకుపోతే ఆ పాకం వస్తుంది? రాదు, అస్సలు రాదు. కారము అంతా మసాలాలు గిసాలాలు వేస్తాం కదా ఇందులో, అవన్నీ అంటుకుపోతాయి కదా. ఇట్లా ఎండబెట్టుకోవాలి. ఈ పళ్ళెనికి అయితే సరిపోయింది. ఇంకొక కరట వేసేద్దాం. ఇంకో పళ్ళెం తీసుకొచ్చుకొని అందులో వేయచ్చు. పళ్ళెం లేదు కానీ కంచం తీసుకొస్తాను. బాగుంది, చూపిస్తాను. మా ఇంటి దగ్గర ఎండ వస్తుంది, ఎండలో పెట్టేస్తాను. చూడండి, అక్కడ ఎండ బాగా కాస్తుంది మా ఇంటి దగ్గరలోనే. ఇంటి ముందర ఎండ కాస్తుంది, ఎండలో పెట్టేస్తాను. చూసారు, ఎండ బాగా కాస్తుంది, భలే కాస్తుంది అనమాట ఎండ. ఇలాగ ఒక 5 డేస్ కాస్తే బాగుండు. ఇవి ఎండి మంచిగా పాకం పట్టేస్తాయి. ఇదొక పళ్ళెం తీసుకున్నాను. పళ్ళెం కాదు అది, కంచం. కొంచెం ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కలు కూడా ఇందులో వేసేస్తాను. దానిపైన ఎండిపోతాయి అన్నమాట. పాకం కూడా పెట్టాలి.
చూడండి, ముక్కలన్నీ తీసేసాం కదా, పళ్ళెము ఇంకా ఇందులో వేసాము, అదే ఏమంటారు ఇది కంచంలో వేసాము. ఈ పాకం కూడా పట్టాలి, పాకం కూడా మనకి అందులో పెట్టేయాలి. మళ్ళీ ముక్కలు కొంచెం ఎండిపోతాయి కదా, ఆ ముక్కలు తీసుకెళ్ళి ఇందులో వేయాలన్నమాట. మళ్ళీ తీసి మళ్ళీ పెట్టాలి. అట్లా పెడితేనే మంచిగా పాకం వండుతుంది, భలే టేస్ట్ వస్తుంది. ఇదేంటంటే ఇట్లా అనేసి తీస్తాను, ముక్కలన్నీ తీస్తాను. ఇది ఇలా పళ్ళెం ఇందులో పెట్టేసుకొని, ఈ పాకం చాలా బరువు ఉంది, తీసుకెళ్ళి పెట్టాక చూపిస్తాను. చూడండి ఎలాగ పాకము కూడా ఎండలో పెట్టాను. మళ్ళీ సాయంత్రం వరకు ఎండిన తర్వాత ఆ ముక్కలు ఇందులో వేసేయాలి. మళ్ళీ రేపు తీసి మళ్ళీ రేపు ఎండబెట్టాలి. అట్లాగే ఎండబెడతాను. పాకం కూడా ఎండలో ఎండాలి, మంచిగా పాకం వస్తుంది అనమాట, భలే ఉంటుంది. ఆ పాకం అంతా ముక్కలకు పట్టి బాగుంటుంది అనమాట. ఇలా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక 4-5 డేస్ ఎండలోకి పెట్టిన తర్వాత అప్పుడు తీసి డబ్బాలో ఎత్తి పెట్టుకోవాలి.
ఈ పువ్వులు
వద్దా? సండే రోజు కృష్ణకాంత్ పార్క్ వచ్చామండి. ఇది పార్క్ చాలా బాగుంటుంది, అందులోని మాకు దగ్గరగా ఉంటుంది అనమాట. ఇంకా ఆ రోజు ఏంటంటే మా వారిని తీసుకెళ్ళమంటే తీసుకొచ్చారు. అలా ఇంట్లో ఉండి ఉండి బోర్ కొట్టేస్తుంది, ఇంకా బయటికి తీసుకెళ్ళు అంటే ఇంకా తీసుకొచ్చారనమాట.
అటు నుంచి ఉంది.
ఎట్లా ఉంది? అక్కడికి వెళ్ళి. ఇక్కడ రా, సెంటర్లోకి రా.
ఇది కృష్ణకాంత్ పార్క్ అనమాట. ఆ రోజైతే సండే మేము వచ్చాము. మా వారిని ఫోటో తీయమంటే అలా ఇలా ఇలా అలా అంటా ఉన్నాడనమాట. చూడండి ఎంత బాగుందో లొకేషన్, మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఇక్కడ ప్లే గ్రౌండ్ అనమాట. చాలా పెద్దగా ఉన్నాయి ప్లే గ్రౌండ్స్ అయితే, చాలా చాలా బాగున్నాయి. పైనంతా రోడ్ అనమాట. రోడ్డుకి అంటే వాకింగ్ చేసుకుంటారు. కొంచెం అదే సైడ్కి ఉంటుంది అనమాట. ఫుల్ గ్రౌండ్ ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది వాకింగ్ చేసుకునే వాళ్ళకి. మాకైతే కొంచెం దగ్గర ఇక్కడ బీకే కూడా పార్క్ ఉంది, అక్కడికి వెళ్తాం వాకింగ్ చేయడానికి. ఇక్కడైతే చూడండి పిల్లలందరూ ఎంత చాలా చాలా జనం వచ్చారనమాట ఆ రోజైతే. ఇంకా నాకు ఇంట్లో ఉంటే బోర్ కొడుతుందని ఇంకా అలా బయటికి వెళ్ళాము. ఇదంతా చాలా చాలా బాగుంటుంది. ఇది అనేది కృష్ణకాంత్ పార్క్ అంటారు. మాకు ఇంటి దగ్గరలోనే ఉంటుంది.
ఆ పాప ఎలిఫెంట్ ఆడుకుంటుంది.
ఇక్కడ చూసారా, పాప అయితే మంచిగా ఎలిఫెంట్తో ఆడుకుంటుందన్నమాట. ఇక్కడ ఈ సండే వచ్చేసరికి అందరూ పార్కులు అంటూ వచ్చేస్తారండి. ఎందుకంటే ఇల్లులు అయితే ఇరికిరిగ్గా ఉంటాయి కదా, అందుకని పాపం వాళ్ళకి ఉండాలంటే చిరాగ్గా అనిపిస్తుంది. అందులో దగ్గరగా మన వాళ్ళంటూ ఉండరు కదా, ఇంకా అలా నలుగురు కనిపిస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ప్రశాంతంగా ఉంటుంది కదా అని ఇలాగ పార్కులు అంటూ వచ్చేస్తారనమాట. కొంచెం దగ్గర దగ్గరగా ఉన్న వాళ్ళు. చాలా చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడైతే బీరకాయలు మా వారు తీసుకొచ్చారు ఫ్రై చేయమని. ఆయనకి ఏంటంటే బీరకాయ ఫ్రై అంటే చాలా చాలా ఇష్టం, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను ఏంటంటే ఒక బీరకాయ వదిలేసి ఉన్న బీరకాయలన్నీ కట్ చేసేసాను అనమాట. ముక్కలు తీసేసుకున్నాను. మార్నింగ్ ఇంకా బీరకాయ ఫ్రై చేసేద్దాము, ఇంకా ఉన్న పీచు ఉంటుంది కదా బీరకాయ పొట్టు, అది కూడా కట్ చేసేసి పెట్టేసుకున్నాను అనమాట. బీరకాయ ఫ్రై అదే పచ్చడి చేసేద్దాంలే అని. బీరకాయ ఫ్రై అయితే చాలా చాలా తక్కువ అవుతుందండి, చాలా తక్కువ అవుతుంది అనమాట. ఇక్కడేమో గోంగూర కూడా తీసుకొచ్చారు. ఇంకా అదేంటంటే ఒలిసి పెట్టేసామన్నమాట.
నేను ఇంక ఇది ఏమో బాబు మార్నింగ్ టైంలో ఇంకా కాలేజ్కి వెళ్తాడు కదండి, ఆ కాలేజ్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ చేశామన్నమాట. ఇంకా నేను ఈ బీరకాయ అయితే ఫ్రై చేసేస్తున్నాను. బాబుకైతే ఇంకా ఎగ్స్ ఉడకబెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఏంటంటే మార్నింగ్ టైంలో టిఫిన్ అది తక్కువ తీసుకుంటాడు, కాకపోతే తక్కువ తీసుకుంటున్నాడు అనమాట. అందుకని ఇంకా 2 ఎగ్స్ను బ్రెడ్ తినేసి వెళ్ళాడు. ఇక్కడ ఏంటంటే బాబుకి ఇంకా ఎగ్స్ అయితే రోజు ఇస్తున్నాను అనమాట. ఓన్లీ సాటర్డే మాత్రమే ఇవ్వట్లేదు వాడైతే. మేము ఇంకా సాటర్డే అయితే మేము తినమన్నమాట, తినము. సాటర్డే మాకు మా ఇంట్లో కాదు, మా ఊర్లోనే మా సైడ్ తినరనమాట. వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకుంటారు. ఇంకా ఉన్న రోజులన్నీ తింటారనమాట. ఇంకా నేనేమో బాబుకి ఒక సాటర్డే వదిలేసి ఉన్న రోజులు అన్ని రోజులు నేను బాబుకి అయితే ఎగ్స్ అయితే ఉడకబెట్టేస్తున్నాను. వాడికి అన్నం చేస్తానన్నమాట మార్నింగే. ఇంక వాడు ఒక్కడికే వండుతాను. అది కూడాని ఆ రైస్ కూడా చాలా తక్కువ తీసుకెళ్తున్నాడు అండి, బాగా తక్కువ తీసుకెళ్తున్నాడు. చూడండి బీరకాయ అయితే చూడండి అంత కిలో కన్నా ఎక్కువనే ఉంటాయి కాయలు, అయినా కూడాని ఎంత తక్కువ వచ్చిందో. ఇంకా ఉడికేసరికి ఇంకా తక్కువ అయిపోతుంది అనమాట, చాలా తక్కువ అవుతుంది. కాకపోతే కొద్దిగా అన్నం ఎక్కువ అన్నంలోని కొంచెం కూర కలుపుకొని తిన్నా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేనైతే బీరకాయ ఫ్రై ఎప్పుడు చేస్తాను. మా బాబు ఇక్కడ కొలతలు పెట్టాడనమాట నాకు, మా ఎక్కువ రైస్ పెట్టేస్తున్నాను అని, ఇంతే పెట్టాలని. ఇంకా వాడు ఏంటంటే అది మిషన్ ఒకటి కొనుక్కున్నాడు, అదే ఫుడ్ వెయిటింగ్ మిషన్ ఉంటుంది కదా, అది ఒకటి తీసుకొని ఇంతే ఫుడ్ తీసుకోవాలని వాడు చూడండి నాకు దగ్గరుండి చూపిస్తున్నాడు అనమాట. మమ్మీ నాకు ఇంతే పెట్టు, ఎక్కువ పెట్టకు, ఎక్కువ పెట్టేస్తే మళ్ళీ నాకు తినలేకపోతున్నాను అని వెయిటింగ్ మిషన్ తీసుకొచ్చి పెట్టాడు. ఇక్కడ వెయిట్ చేస్తున్నాను అనమాట.
యశు చూడు నాన్న,
200 గ్రామ్స్ పెట్టాలి అని వాడు పెట్టాడనమాట. ఇంకా అలానే పెట్టాను. వాడి కోసమే ఇంత తక్కువ రైస్ వండుతున్నాను, అయినా కూడా అది కూడా పట్టుకెళ్ళట్లేదు అనమాట, తక్కువ తీసుకెళ్తున్నాడు.
యశు చూడు 200 గ్రామ్స్.
ఇంకా మార్నింగ్ మార్నింగే ఎలా ఉంటుందో తెలుసు కదా మీకు కూడా, బిజీగా ఉంటాం కదా మనం కూడాని. ఇంకా బాబుకి ఏంటంటే బీరకాయ కూర చేశాను. ఇంతకు ముందైతే కూరలు తినేవాడు కాదు, ఇప్పుడు ఏంటంటే కొంచెం జిమ్కి వెళ్తున్నాడు. వాళ్ళేమో కూరలు తినమని చెప్పారంట, అందుకని ఇంకా నాకు కూర అన్నము పెట్టు, ఇంకెలాంటి రైస్లు పెట్టొద్దని చెప్పాడనమాట. అలా అని ఇంకా నేను మార్నింగ్ టైంలో కూర అన్నం వండేస్తున్నాను, అంటే లంచ్ టైంకి. ఇంకా మార్నింగే ఎగ్స్ తింటున్నాడు, ఎగ్స్ ఇంకా బ్రెడ్.
గడ్డ కట్టేసింది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
ఏంది
పీనట్ బటర్ గడ్డ కట్టేసింది. అనవసరంగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను.
ఫ్రిడ్జ్లో పెట్టకే.
నాన్న మంచి కలుపుకొని తిని, కూర వేస్ట్ చేయకుండానే.
వేరే కూడా ఉంది కూడా.
కర్రీ ఎంత పెట్టాలో తెలుసా నీకేమన్నా? కర్రీ ఎక్కువ తిన్నా పర్లేదు, తినేసే, వేస్ట్ చేయకుండానే, సరేనా?
చాక్లెట్ తీసుకోవాల్సిందేమో, చప్పగా ఉంది కొద్దిగా. బా, ఉత్తి ఉత్తి పల్లీలు.
పల్లీలేనా? క్రంచీ క్రంచీ అన్నావు.
ఏ చిన్న ఫ్లేవర్.
ఫ్యాన్ ఆఫ్, ఫ్యాన్ ఆపు. డాడీకి ఇచ్చేస్తావా ఇది? బాగుందా? నచ్చిందా నీకు? టీ ఇచ్చి కలువా డాడీకి. చల్లారని.
ఇంకాడ మా బాబుకి ఇంకా బాక్స్ కట్టేసి టీ తాగుతున్నాం అనమాట. ఇంకేదో మాట్లాడుకుంటూ టీ తాగుతున్నామండి. ఇంకా వంట అయితే అయిపోయింది. ఇక పచ్చడి చేయాలి. పచ్చడి చేసేసిన తర్వాత ఇంకా పూజ చేసుకోవాలన్నమాట. స్నానం చేసేసుకొని ఇల్లంతా ఊడ్చేసి, అంట్లు ఉన్నాయి కొన్ని, అంట్లు తోమేసి ఇంకా పూజ చేసుకొని చదివితే పారాయణం చదువుతున్నాను. ఈ మధ్యలో కొద్దిగా హెల్త్ బాగోట్లేదనమాట. ఇంక అందుకే పూజ కూడా చెయ్యట్లేదు. ఒక 4-5 డేస్ అయిపోతుంది పూజ చేయట్లేదనమాట. నాకు ఇంట్లో పూజ చేయకపోతే ఎట్లనో ఉంటుంది. కనీసం మామూలుగా దీపమైనా పెట్టుకోవాలనిపిస్తుంది. ఈ మధ్యలో అయితే అవ్వట్లేదనమాట. ఇంకా వాడికి వంట చేసేసి వచ్చేసి మార్నింగ్ టైం మార్నింగ్ మార్నింగే ఇంకా లెగిసిన వెంటనే బ్రష్ చేసుకొని వాటర్ తాగుతాను. థైరాయిడ్ ట్యాబ్లెట్ ఉంటుంది కదండి, అది వేసుకుంటాను. ఇక్కడైతే నేను ఇంకా టీ తాగేసిన తర్వాత బీరకాయ పచ్చడి చేసేస్తున్నాను. ఇలాగా బీరకాయ పచ్చడి ఇప్పుడు కాదు, మా అమ్మ కూడా చేసేది. మా అమ్మ అయితే బీరకాయ పచ్చడి ముక్కలు ఉంటాయి కదా, పొట్టుతో కోసేసి బీరకాయ పచ్చడి చేసేదండి. చాలా చాలా టేస్టీగా ఉండేది. మాకు చిన్నప్పటి నుంచి అలవాటే పొట్టు బీరకాయతో ఇట్లాగా పొట్టుతో చేసి తినడం అనమాట. మా అమ్మ చేసేదనమాట మా చిన్నప్పుడు. నాకు అదే అలవాటు వచ్చిందనమాట. ఇంకేంటంటే మాకైతే ఎప్పుడు నాన్ వెజ్ చాలా చాలా తక్కువ చేసేవాళ్ళు.
మా చిన్నప్పుడైతే చాలా నాన్ వెజ్ చాలా తక్కువ తినేవాళ్ళం. ఇప్పుడిప్పుడే చాలా ఎక్కువ అలవాటు చేసేసుకున్నారు గానీ, అప్పుడైతే ఇంకా నాకిప్పుడు ఏంటంటే పాపం అనిపిస్తుంది వాటిల్ని. ఎంత తినేస్తున్నారండి కోడుల్ని కోసుకొని, చికెన్లు, మటన్లు బాగా అలవాటు పడిపోయారు. కూరగాయలు తినండి, హెల్త్‌కి మంచిది. ఆ నాన్ వెజ్‌లోని ఏముంటాయో తెలీదు. వాటికి ఏం రోగాలు ఉంటాయో కూడా తెలీదు. తింటా ఉన్నారు. మాకేంటంటే నాన్ వెజ్ మా అమ్మ కూడా చాలా తక్కువ చేసేది. ఇయర్లీ 2 టైమ్స్ అనుకుంటాను అంతే అండి. కాకపోతే వీక్లీ 1 టైమ్ ఎగ్స్ చేసేది. ఎండు చేపల పులుసు వండేది కానీ నేను తినేదాన్ని కాదు. ఇప్పుడైతే ఇష్టమే కానీ ఇప్పుడు కూడా ఇక్కడ తినను ఇక్కడికి వచ్చినాక. ఇంకా మా వారికి ఏంటంటే వేడి నీళ్ళు పెట్టేస్తున్నాను తాగడానికి వేడి నీళ్ళు పెట్టేస్తున్నాను. ఇంకా కూర మిగిలింది కదా, కూర కప్పులు తీసేసి ఒక దగ్గర పెట్టేశాను అనమాట. ఇంక మా వారికి మధ్యాహ్నం లంచ్కి అది ఇంకా బీరకాయ పచ్చడి కూడా చేశాను. అది ఇంకా బీరకాయ పచ్చడి. బీరకాయ పచ్చడి ఏంటంటే చూడండి, అలాగ కొద్దిగా కొంచెం నీళ్ళు పోయాలి, మంచిగా వేయించుకోవాలన్నమాట అవి. ఇక్కడైతే చూడండి, ఎల్లుల్లిపాయలు వేసుకుంటే భలే టేస్టీగా ఉండదు. ఎల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర వేసుకొని మిక్సీ చేసుకున్న తర్వాత చింతపండు ఎలాగ వేస్తాం కదా, మరీ మీడియం సైజులో వేయాలి చింతపండు.
బీరకాయ పచ్చడి తాలింపు వేసేసుకుంటున్నానండి. ఇలా వేస్తే చాలా బాగుంటుంది. ఎండుమిర్చి, జీలకర్ర, ఇది ఏమంటారు ఆవాలు, కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. వెల్లుల్లిపాయలు పొట్టుతో వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. అలాగే ఉల్లిపాయలు వేసుకోవాలి. బీరకాయ పచ్చడిలో ఉల్లిపాయ వేసుకుంటే బాగుంటుంది తినేటప్పుడు, అన్నానికి తగిలి బాగుంటుంది అన్నమాట. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చూడండి బీరకాయ పచ్చడి అయితే మంచిగా మిక్సీ అయిపోయింది కదా. ఇది ఏంటంటే మనం బీరకాయలతో కూడా చేసుకోవచ్చు, కానీ నేను పొట్టు ఎక్కువ ఉందని ఒక బీరకాయ ఇంకా పొట్టు తీసుకున్నాను. బీరకాయలతో కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కాకపోతే పొట్టు తీయకుండా చేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి ఉల్లిపాయ అయితే బాగా వేగుతుంది. ఉల్లిపాయలు వేసుకోవాలి ఈ బీరకాయ పచ్చడికి, అప్పుడే బాగుంటుంది టేస్ట్ అయితే.
ఉల్లిపాయ వేగిపోయింది కదండి, ఇప్పుడు బీరకాయ పచ్చడి అయితే వేసేస్తున్నాను. ఇదనమాట ఒకరోజు మా వంట. ఇదంతా ఇందులో వేసేసుకోవాలి. స్టవ్ అయితే ఆపేస్తున్నాను ఇప్పుడు. చూసారా, మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది.